ఈరోజే అతిపెద్ద అమావాస్య. ఆదివారంతో కలిసి వచ్చిన ఈ ఆషాఢ అమావాస్య చాలా శక్తివంతమైనది. అమావాస్య ఆదివారంతో కలిసి రావడం చాలా విశేషం. అమావాస్య అంటేనే అది ఒక చాలా పవర్ఫుల్ డే అనే విషయం ఇప్పటికీ చాలామందికి తెలియదు. పవర్ఫుల్ డే అనగానే అందరూ భయపడిపోతూ ఉంటారు. కానీ అమావాస్య అంటే భయపడవలసిన అవసరం లేదు. ఈరోజు పరిహారాలు చేసుకోవడానికి కూడా చాలా మంచి రోజు. మంగళవారము అష్టమి కలిసి వచ్చిన రోజు, సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, శనివారం త్రయోదశి కలిసి వచ్చిన రోజు, శనివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, ఆదివారము అమావాస్య కలిసి వచ్చిన రోజు, ఇలా కొన్ని కొన్ని రోజుల్లో కొన్ని కొన్ని తిథులు కలిసి రావడాన్ని శుభంగా పరిగణిస్తారు. అయితే ఈరోజు రాత్రి ఆరు నుండి పన్నెండు గంటల మధ్యలో ఉప్పుతో ఇలా చేస్తే చాలు, కూటికి లేని వారు కూడా కోటీశ్వరులు అవుతారని పండితులు చెప్తున్నారు. అమావాస్య రోజు ఈ ఉప్పు పరిహారం చేయటం వలన మీకు ఉన్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి, ధన సమస్యలు పోతాయి. అంటే చాలామంది అప్పుల బాధతో సతమతం అయిపోతూ ఉంటారు. ఎంత కష్టపడినా అప్పులు తీర్చలేరు. వడ్డీల మీద వడ్డీలు కడుతూ నానా యాతన అనుభవిస్తూ ఉంటారు. అలా అప్పుల బాధల్లో ఉన్నవారు, అలాగే ధనం చేతిలో నిలవట్లేదని బాధపడేవారు, ఇలా ఈ విధమైన ధన సమస్యలు ఉన్నవారైనా సరే ఈ పరిహారం చేసుకుంటారంటే ఖచ్చితంగా కష్టాల నుండి బయటపడతారు. అప్పుల నుండి బయటపడి అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు అని చెప్పటంలో సందేహం లేదు. మరి ఇంతకీ అమావాస్య రోజు ఉప్పుతో ఏం చేస్తే ధన సమస్యలు పోయి ధన లాభం కలుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోవద్దు. ఈ అమావాస్య చాలా విశేషమైనది, అతీంద్రియ శక్తులు కలిగినది. ఇలాంటి అమావాస్య కొన్ని దశాబ్దాల తర్వాత వస్తుందని జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఇది సామాన్యమైన అమావాస్య కాదు. అయితే ఈ రోజున యాలకులతో ఒక్క పరిహారం చేస్తే భయంకరమైన దరిద్రం బాధలు కూడా పోయి ఒక్క నిమిషంలో జీవితం మారిపోతుందని పండితులు చెప్తున్నారు. ఎవరైతే ఆషాఢ అమావాస్య రోజు ఈ యాలకుల పరిహారం చేస్తారో వారి జీవితంలో చక్కటి మార్పులు వస్తాయి. ఇప్పటి వరకు పడిన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. చెడు దృష్టి, నరదృష్టి, నరఘోష తొలగిపోతాయి. మరి యాలకులతో ఈ చుక్కల అమావాస్య రోజు ఏ పరిహారం చేస్తే మీ జీవితం మారిపోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆషాఢ అమావాస్యకే చుక్కల అమావాస్య అనే పేరు. ఆషాఢ మాసంలో వచ్చే ఈ అమావాస్య రోజున తిల తర్పణం ఇవ్వటం, అన్నదానం చేయటం వలన విశేష ఫలితాలు కలుగుతాయి. పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. గరుడ పురాణంలో ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య రోజున పూజలు చేయటం ద్వారా, వ్రతం ఆచరించడం ద్వారా శుభ ఫలితాలను పొందవచ్చునని పేర్కొనబడింది.
ఈ అమావాస్య రోజున నదీ స్నానం, పుణ్యతీర్థ స్నానం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. ఈరోజు నదుల్లో, చెరువుల్లో, సరస్సుల్లో అరటి మట్టలతో దీపాలను వెలిగించడం ద్వారా అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈతి బాధలు తొలగిపోతాయి. ఆషాఢ అమావాస్య రోజున కొడుకులున్నవారు పితృదేవతలను పూజించటం, శివ పూజ, శని పూజ, హనుమాన్ పూజ చేయటం ద్వారా సత్ఫలితాలను పొందవచ్చు. వీటితో పాటు ఆషాఢ అమావాస్య రోజున పంచభూతాలను స్మరించటం ద్వారా సమస్త దోషాలు తొలగింపచేసుకోవచ్చు. ఈ చుక్కల అమావాస్య రోజున రావి చెట్టు కింద దీపాలు వెలిగించడం, ఇంటి ముందు దీపాలను వెలిగించుకోవడం ద్వారా కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. ఆషాఢ మాసంలోని చివరి రోజైన చుక్కల అమావాస్య గురించి చాలామందికి తెలియదు. కానీ ఈ రోజున పితృదేవతలను తలుచుకున్న, గౌరీ వ్రతం చేసుకున్న, దీపపూజ నిర్వహించిన గొప్ప ఫలితం దక్కుతుందని అంటూ ఉన్నారు పెద్దలు. శాస్త్రం ప్రకారం జనవరిలో వచ్చే మకర సంక్రాంతికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో జూలై మాసంలో వచ్చే కర్కాటక సంక్రాంతికి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. మకర సంక్రాంతి సమయంలో ఉత్తరాయణం మొదలైతే కర్కాటక సంక్రాంతికి దక్షిణాయనం మొదలవుతుంది. దక్షిణాయన కాలంలో పితృదేవతలు మనకు సమీపంలోనే ఉంటారని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే దక్షిణాయనంలో వచ్చే తొలి అమావాస్య అయిన ఈ రోజున కొడుకులున్నవారు పితృదేవతలకు ఆహ్వానం పలుకుతూ తర్పణాలను విడిస్తే మంచిదని పెద్దలు సూచిస్తున్నారు. ఇక ఆషాఢ మాసంలో చేసే జపతపాదులకు, దాన ధర్మాలకు విశేషమైన ఫలితం లభిస్తుందని కూడా పెద్దల మాట. కాబట్టి ఈ రోజున పెద్దలను తలుచుకుంటూ పితృకర్మలు నిర్వహించి వారి పేరున పెద్దలకు దాన ధర్మాలు చేసిన పెద్దల ఆత్మ శాంతిస్తుంది. ఆషాఢ అమావాస్య రోజున గౌరీ పూజ చేయడం కూడా మంచిది. ఆషాఢ అమావాస్య మరుసటి రోజు నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. శ్రావణ మాసం అంటే పెళ్ళిళ్ళు, అనేక శుభకార్య ముహూర్తాలు మొదలయ్యే కాలం. కాబట్టి ఈ శ్రావణంలో అవివాహితులు మంచి పెళ్లి సంబంధం కుదరాలని కోరుకుంటూ మాసానికి ముందు రోజున అనగా ఈ చుక్కల అమావాస్య రోజున కన్యపిల్లలు గౌరీదేవిని పూజిస్తారు. పసుపు ముద్దను గౌరీదేవిగా భావించి కొలుచుకుంటూ ఉంటారు. బియ్యపిండితో చేసిన కుడుములను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈరోజు గౌరీ పూజ చేసుకొని అమ్మవారికి రక్షా కంకణాన్ని ధరిస్తే అవివాహితులకు త్వరలోనే వివాహం జరుగుతుందని విశ్వాసం.
ఈ అమావాస్య రోజున పెళ్లి కాని వారు కాదు, కొత్త కోడళ్ళు కూడా చుక్కల అమావాస్య పేరుతో ఒక నోమును నోచుకుంటూ ఉంటారు. గౌరీ పూజలు చేసి సాయం సంధ్యావేళ వరకు నిష్టగా ఉపవాసం ఆచరిస్తారు. అమ్మవారి ముందు వంద చుక్కలు పెట్టి వాటి మీద వంద దారపోగులను పెడతారు. ఆ దారపోగులను ఒక దండగా అల్లుకొని మరునాడు వరకు ధరిస్తారు. స్తోమత ఉన్నవారు నోము సందర్భంగా బంగారపు చుక్కలను కూడా పూర్వకాలంలో దానం చేసేవారు. దక్షిణాయనం ఖగోళానికి సంబంధించిన పండుగ కాబట్టి ఆకాశంలో చుక్కలను సూచిస్తూ ఈ నోము ఆచారంగా వచ్చింది. ఆషాఢ మాసంతో సూర్యుడు దక్షిణాయనానికి వెళ్తాడు. రాత్రి వేళలు పెరుగుతాయి, చలి మొదలవుతుంది. చలి చీకటి అనేది అజ్ఞానానికి, బద్ధకానికి, అనారోగ్యానికి చిహ్నాలు. వాటిని ప్రాలదోలి వెలుగును వేడిని ఇచ్చేది దీపాలు. అందుకు సూచనగా ఆషాఢ అమావాస్య రోజు దీప పూజను చేస్తారు. ఈ అందుకోసం పీటలు లేదా చెక్క పలకలను శుభ్రంగా అలికి వాటి మీద ముగ్గులు వేస్తారు. ఆ పలకల మీద ఇంట్లో ఉన్న దీప స్తంభాలు లేదా కుందులను పెడతారు. ఆ దీపాలను పసుపు కుంకుమలతో అలంకరించి వెలిగిస్తారు. ఈ చుక్కల అమావాస్య ఎంతో శక్తివంతమైనది. ఈ శక్తివంతమైన రోజు ఎవరైతే చిన్న పరిహారం చేస్తారో వారి కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది, నెగటివ్ ఎనర్జీ పోతుంది, దిష్టి నరకన్ను అన్నీ తొలగిపోతాయి. నిజానికి ఈ చుక్కల అమావాస్య అనేది పరిహారాలు చేసుకోవడానికి చాలా బాగా మంచి తిథి. ఎందుకంటే ఈ అమావాస్య రోజు చేసే పరిహారాలకు వెయ్యి రేట్ల ఎక్కువ ఫలితం వస్తుంది. ముఖ్యంగా ఇంట్లోని చెడునంతా కూడా తొలగించుకోవడానికి, భయంకరమైన దిష్టి దరిద్ర బాధలు తొలగించుకోవడానికి ఈరోజు పరిహారాలు చేసుకుంటే చక్కగా ఫలిస్తాయి. ఇక యాలకులకు చాలా చాలా శక్తి ఉంటుంది. యాలకులు సువాసనను వెదజల్లటంతో పాటు ఆకర్షణ శక్తి కలిగి ఉంటాయి. యాలకులతో ధన ఆకర్షణ చక్కగా సిద్ధిస్తుంది. యాలకులకు ఉన్న ప్రత్యేక గుణం ఏమిటంటే, మీరు యాలకులను ఒకటైనా తిన్నారంటే చాలు, ఆ సువాసన ఇతరులను మీ వైపు ఆకర్షింపచేస్తుంది. యాలకుల వలన ఇలాంటి ఎన్నో రకాల ఉపయోగాలున్నాయి. ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక పరంగా యాలకులకు చాలా ప్రాధాన్యత ఉంది. అమావాస్య రోజు చీకటి పడిన తర్వాత యాలకులతో ఈ చిన్న పరిహారం చేయడం వలన దరిద్ర బాధలు, మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నరఘోష, నరదిష్టి అన్నీ కూడా పోతాయి. మరి ఏం చేయాలి అంటే, ఈ చుక్కల అమావాస్య రోజు చక్కగా చీకటి పడిన తర్వాత అంటే ఆరు నుండి పన్నెండు గంటల లోపు ఒక ఐదు యాలకులను తీసుకోండి. ఈ యాలకులను మీ చేతిలో పట్టుకొని మీ ఇంట్లో పూజ గదిలోకి వెళ్ళి ఇష్టదైవం ఫోటో ముందు పెట్టండి. ఒకసారి మీ ఇష్టదైవానికి మీ కోరికను చెప్పుకోండి. స్వామి, నేను దరిద్ర బాధలను ఇబ్బంది పడుతూ ఉన్నాను, భయంకరమైన దిష్టి దోషాల వలన భయపడుతూ ఉన్నాను. ఆ బాధలన్నీ కూడా తొలగిపోవడానికి ఈ పరిహారం చేస్తున్నాను. నన్ను దీవించు స్వామి అని ఒక్కసారి మీ ఇష్టదైవానికి చెప్పుకొని ఆ తర్వాత ఇష్టదైవం ముందు పెట్టిన యాలకులను తీసుకొని ఇంటి బయటకు వచ్చేయండి. అంటే మెయిన్ డోర్ బయటకి వచ్చేయండి. అలా బయటకు వచ్చిన తర్వాత ఈ ఐదు యాలకులను చేతిలో పట్టుకొని మీకు మీరే దిష్టి తీసుకోండి. తర్వాత మెయిన్ డోర్ చుట్టూ ఏడు సార్లు సవ్య దిశలో, ఏడు సార్లు అపసవ్య దిశలో తిప్పండి. అలా తిప్పిన తర్వాత ఈ యాలకులను మీ మెయిన్ డోర్ బయట వైపు ఎడమ పక్కన పెట్టి మీరు ఇక ఇంట్లోకి వెళ్ళిపోండి. ఇలా పెట్టిన యాలకులను మరునాడు ఉదయం తీసి కాల్చేయండి. రాత్రంతా కూడా కదపకూడదు, అలా వదిలేయాలి. మరునాడు ఉదయం ఇలా గుమ్మం పక్కన పెట్టిన యాలకులను కాల్చేయడం వలన మీ బాధలు, దరిద్రాలు, దిష్టి దోషాలు కూడా వాటితో పాటే కాలిపోతాయి. ఈ పరిహారం చాలా సింపుల్గా అనిపించవచ్చు, కానీ ఫలితాలు మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ యాలకులను కాల్చేసిన ఒక్క నిమిషంలోనే మీరు శుభవార్త వినే అనే అవకాశం ఉంటుంది. దరిద్రాలు పోతాయి. ఎవరికి చెప్పకుండా గుట్టుగా రహస్యంగా ఈ పరిహారం చేసుకోవాలి. కాబట్టి దరిద్ర బాధలతో సతమతం అవుతున్న ప్రతి ఒక్కరు కూడా ఆషాఢ అమావాస్య రోజు ఈ యాలకుల పరిహారం చేసుకొని దరిద్రాన్ని వదిలించుకోండి. ఉప్పు గురించి మనందరికీ తెలుసు. ఉప్పు, సాల్ట్ అని రెండు రకాలుగా ఉప్పును మనకు అందుబాటులో ఉంటాయి. కానీ పరిహారాలకు ఎప్పుడైనా సరే గలలుప్పునే వాడాలి. దీనిని ఇంగ్లీష్లో రాక్ సాల్ట్ అని అంటారు. పరిహార శాస్త్రంలో ఉప్పుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఉప్పు విషయంలో అనేక నమ్మకాలు కూడా ఉన్నాయి. సాధారణంగా అందరి ఇళ్లల్లో ఉప్పు ఉండడం సహజం. ఉప్పు ఎక్కువ అయితే ముప్పు అంటూ ఉంటారు. ఉప్పుతో దిష్టి తీస్తే దుష్ట శక్తులు పోతాయని కూడా పండితులు నమ్ముతారు. ఉప్పును వేరే వారికి డైరెక్ట్గా చేతికి ఇవ్వకూడదు, కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. ఉప్పు చేతికి అందిస్తే గొడవలు జరుగుతాయని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఉప్పు సరిపడా తినకపోతే ఆరోగ్యం చెడిపోతుంది. సరిపడా ఉప్పు తినని వారికి తెలివితేటలు పెరగవంటారు డాక్టర్లు. మనకు వంటకు ఉప్పు కావాలి, ఆరోగ్యానికి ఉప్పు కావాలి. ఉప్పు పొరపాటున నేల మీద ఒలికితే అది అశుభ సూచకం అన్న నమ్మకం చాలా మందిలో ఉంది. ఉప్పు ఒలికితే ఏదో చెడు జరుగుతుందని చెప్పడమే కాదు, ఒలికిన ఉప్పును ఎత్తి ఎడమ భుజం మీదుగా వెనక్కి విసిరేయాలని, దానివల్ల కీడు తొలగిపోతుందని పెద్దలు చెప్పారు. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మదనం సమయంలో సముద్రం గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. అదే సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారైందని పండితులు చెప్తున్నారు. అందుకే ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఉప్పుతో మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని సైతం తరిమి కొట్టవచ్చు. వాస్తు దోషాలను దూరం చేసుకోవడానికి ఉప్పును ఉపయోగిస్తారు. ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఉప్పుతో అమావాస్య రోజు ఒక్క పరిహారం చేస్తే చాలు, అప్పుల బాధలు, ధన సమస్యలన్నీ కూడా తీరిపోతాయని పండితులు చెప్తున్నారు.
అసలు ఏం చేయాలి అంటే ఏం లేదు. ఈ అమావాస్య రోజు రాత్రి ఆరు నుండి పన్నెండు గంటల మధ్యలో ఒక మంచి గాజు బౌల్ను కానీ మట్టి మూకుడు కానీ తీసుకోండి. మీ అరచేయి అంత సైజులో ఉండే సైజులో ఉండే బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో స్వయంగా ఉప్పు వేయండి. ఇంట్లో ఉన్న గల్లుప్పుతో ఈ పరిహారం చేయవద్దు. ఈ పరిహారం కోసం సపరేట్గా గల్లుప్పు కొని తెచ్చుకోవాలి. ఆ తర్వాత ఉప్పుతో పరిహారం చేయండి. ఇలా బౌల్ ఉప్పులో వేసిన తర్వాత ఆ ఉప్పు మీద చిన్న దాల్చిన చెక్క ముక్కను పెట్టండి. ఐదు లవంగాలను వేయండి. వాటి మీద చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను కూడా వేయండి. పసుపు కుంకుమలు చాలా పవిత్రమైనవి. లవంగాలు, దాల్చిన చెక్క ఈ రెండు కూడా శుక్రుడికి ఎంతో ప్రీతికరమైంది. ఈ అమావాస్య రోజు ఈ పరిహారం చేస్తున్నాం గనక ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఉప్పుతో, దాల్చిన చెక్కతో ఈ పరిహారం చేసుకోవడం వలన అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఉప్పుకు కూడా నెగిటివ్ ఎనర్జీని, దుష్టపీఠలను అద్భుత శక్తులు ఉన్నాయి. ఇలా బౌల్లో ఉప్పును, దాల్చిన చెక్కను, లవంగాలను, పసుపు కుంకుమలను గిన్నెలో వేయండి. తర్వాత ఆ గిన్నెను తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో పూజ గదిలో దేవుడి ముందు పెట్టి ధూపం చూపించి నమస్కారం చేసుకోండి. అమ్మా లక్ష్మీదేవి, మాకున్న కష్టాలన్నీ పోవాలి, అప్పులన్నీ తీరాలి, మేము కూడా అందరిలాగా అప్పులు లేకుండా, ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించాలి అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఈ బౌల్ని తీసి ఆ పూజ గదిలోని ఈశాన్యం మూలన పెట్టండి. ఎవరికి కనిపించకుండా ఉండే విధానంగా పెట్టండి. కావాలంటే ఉప్పు బౌల్ మీద ఒక ఎర్ర వస్త్రాన్ని కూడా పరిచి ఉంచవచ్చు. ఎవరి కంట పడకుండా ఉండేలాగా పెట్టాలి. రహస్యంగా ఈ పరిహారం చేయాలి. ఇలా పెట్టిన బౌల్ని ఆ రోజు రాత్రంతా కూడా అక్కడే వదిలేసి మరునాడు ఉదయం స్నానం చేసిన తర్వాత ఆ బౌల్ని తీసి దానిలోని ఉప్పును, పసుపు కుంకుమలను, దాల్చిన చెక్కను, లవంగాలను తీసి ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడేయండి. ఇలా ఈ ఒక్క అమావాస్య రోజు ఈ ఉప్పు పరిహారం చేస్తే మీకు సంవత్సరం అంతా కలిసి వస్తుంది. అప్పుల బాధలన్నీ కూడా అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. ధన సమస్యలన్నీ పోతాయి. కనుక మీరు కూడా అమావాస్య రోజు ఉప్పుతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. అమావాస్య రోజు రాత్రి పటిలోపు గుమ్మానికి ఈ ఆకులను కడితే చాలు, రెండు గంటల్లో మీ కష్టాలు పోతాయి. దరిద్రం అంతా వదిలిపోతుంది. మీ ఇంటికి మీ ఉన్న నరదిష్టి, నరఘోష అంతా పోతుంది. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఈ ఆకులు లాగేసుకుంటూ ఉంటాయి. మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా రక్షలాగా ఉంటుంది, కాపాడుతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది అని పెద్దలు చెప్తున్నారు. మరి ఈ అమావాస్య రోజు గుమ్మానికి కట్టవలసిన ఆకులు ఏమిటో వివరంగా తెలుసుకుందాం.
ఈరోజు రాగి ఆకులను, వేప ఆకులను సేకరించి తెచ్చుకొని గుమ్మానికి కడితే రెండు గంటల కష్టాలు పోతాయని పెద్దలు చెప్పారు. మరి ఎలా కట్టాలి అంటే ఈ అమావాస్య రోజు చక్కగా కొన్ని రావి ఆకులు చెట్టు నుండి కోసి తెచ్చుకోండి. పచ్చగా ఉన్నవి తెచ్చుకోండి. అలాగే రెండు వేప కొమ్మలను కూడా తెచ్చుకోండి. ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఈ ఆకులను పసుపు నీటితో కడగండి. ఆ తర్వాత ఒక పసుపు దారాన్ని తీసుకొని ఆ దారం రాగి ఆకుల తోరణం తయారు చేయండి. ఆ తోరణాన్ని మీ గుమ్మానికి అంటే మెయిన్ డోర్ గుమ్మానికి కట్టండి. మిగిలిన రెండు వేప కొమ్మలను తోరణానికి రెండు వైపులా కూడా కట్టేయండి. ఇలా ఈ అమావాస్య రోజు రాగి రావి ఆకులతో వేప కొమ్మలతో మీ ఇంటికి తోరణం చేసి కడితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని అంతటిని రెండు గంటలు లాగేసుకుంటుంటాయి. ఆ నెగిటివ్తో పాటు మీరు కూడా కష్టాలు కూడా పోతాయి. అంతేకాదు, ఇలా కట్టడం వల్ల మీకు ఉన్న నరదిష్టి, నరఘోష, నరకన్ను అన్నీ పోతాయి. పట్టిందిలా బంగారం అవుతుంది. రాజయోగం పడుతుంది. ఈ అమావాస్య రోజు రాత్రి రెండులోపు ఎప్పుడైనా సరే ఈ ఆకుల తోరణాన్ని కట్టుకోవచ్చు. ఎప్పుడు కట్టుకున్నా సరే మంచి ఫలితం వస్తుంది. అసలు రావి వేపాకులతోటి ఎందుకు తోరణం కట్టాలి అంటే ఈ రెండింటికి విషవాయువులను పీల్చే శక్తి ఎక్కువగా ఉంటుంది. రావి వేపాకులు చాలా శక్తివంతమైనవి, మహత్తరమైనవి. వేప చెట్టు చాలా పవిత్రమైనది. వైద్యం దీని పాత్ర గురించి కౌటిల్యుడి అర్థశాస్త్రంలో వివరించారు. సుహృత సహిత, జలక సహిత వంటి మన ప్రాచీన ఆయుర్వేదం ఆయుర్వేదంలో కూడా వేప గురించి అనేక రుజువులున్నాయి. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిసిందని పురాణాల్లో కథలుగా రాశారు. వేప చాలా విధాలుగా పనికి వస్తుంది కాబట్టి ఆర్యుల వైద్య దేవుడైన ధన్వంతరిగా వేప చెట్టునే కొలుస్తారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక్క వేప చెట్టునైతే నాటుతారో వారు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెప్తుంది. ఆరోగ్యపరంగా వేప చాలా మేలు కలుగజేస్తుంది. ఆరోగ్యపరంగా మేలు చేస్తుంది. అశోక చక్రవర్తి చింత మదుగ చెక్కలతో పాటు మోదుగ చెట్లను కూడా నీడ కోసం నాటించాడు. ఇప్పటికీ నీడ కోసం వేపను పెంచడానికి అందరూ ఇష్టపడుతూ ఉంటారు. గాలిని శుభ్రపరిచే గుణం వేపాకుకు కలదు. ఈ చెట్టు మిగతా చెట్ల కంటే ఎక్కువ ప్రాణవాయువును వదులుతుంది. వేప చెట్టు దగ్గర ఉంటే చాలు ఆరోగ్యం కుదుట పడుతుందని, మలేరియా, కలరా వంటి అంటువ్యాధులు రావని అంటూ ఉంటారు. ఇంత చరిత్ర కలిగి అనేక ఉపయోగాలు కలిగి ఉన్నాయి కాబట్టి వేప చెట్టును ఉన్నాయి కాబట్టి ఆరాధిస్తారు, పోషిస్తారు, దేవాలయాల్లో పెంచుతారు.
ఈ చెట్టు మన దేశ సంస్కృతిలో, వైద్యంలో, మతాలలో, నమ్మకాలలో, సాహిత్యంలో, ప్రజల అలవాట్లలో విడదీయరాని విధంగా పెనవేసుకొని పోయింది. వేప చెట్టు ఉంటే శ్రీ మహాలక్ష్మి ఉన్నట్టే అంటారు. ధనాన్ని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటామో అదేవిధంగా వేప చెట్టును కూడా కాపాడుకోగలుగుతాం. ఇక రావి చెట్టు విషయానికి వస్తే మన హిందూ సాంప్రదాయాల్లో రావి చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. అన్ని వృక్షాల్లోకెల్లా రావి చెట్టు పరమ పవిత్రమైనదని శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. రావి చెట్టును విష్ణు నివాసంగా పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా పరిగ ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు కింద పరమ భక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం వదిలిపెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. రావి చెట్టు వేళ్ళల్లో శివుడు, చెట్టు కాండంలో కో నారాయణుడు, ఆకులలో హరి, చెట్టు కాయల్లో సకల దేవతలు మరియు గురువు కొలువై ఉంటారని స్కాంద పురాణంలో చెప్తుంది. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపమే రావి చెట్టు అని విశ్వసిస్తూ ఉంటారు. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ చెట్టు యొక్క బెరడు, ఆకులు ఎన్నో వ్యాధుల నివారణకు ఉపయోగపడతాయని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. దాదాపుగా ప్రతి దేవాలయంలోనూ రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టును భగవత్ స్వరూపంగా కూడా హిందువులు భావిస్తూ ఉంటారు. మన పురాణాల్లో కూడా రావి చెట్టుకు ఉంచిన ప్రస్తావన ఉంది. రాత్రిపూట కూడా ఆక్సిజన్ అందించే అతి తక్కువ చెట్లలో రావి చెట్టు కూడా ఒకటి. రావి చెట్టు అనేక రోగాలను నయం చేస్తుంది. గాలిలో ఉన్న హానికారక బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. బ్రహ్మ పురాణం ప్రకారం రావి చెట్టు శ్రీ మహాల విష్ణు జన్మస్థలం. శ్రీ మహాలక్ష్మి కూడా రావి చెట్టుపై నివసిస్తుంది. బ్రహ్మ, విష్ణు, పరమేశ్వర్లు తమ దివ్య ఆయుధాలను రావి చెట్టుపైనే ఉంచుతారని పురాణ గాథలు చెప్తూ ఉన్నాయి. ఇటువంటి ఈ రెండు మహత్తరమైన చెట్ల ఆకులను అమావాస్య రోజు గుమ్మానికి కట్టడం వల్ల సకల సంపదలు లభిస్తాయి. ఇలా కట్టిన ఆకులను ఎండిపోయే వరకు అలాగే వదిలేయండి. ఎండిపోయిన తర్వాత తీసి ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పడేయండి, సరిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉప్పుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఉప్పు విషయంలో అనేక నమ్మకాలను కూడా ఉంటాయి కాబట్టి ఉప్పుతో ఈ విధంగా చేసుకోండి.